టీడీపీ Janasena మధ్య ఒక పేచీ అయితే మొదలైందా గ్రౌండ్ లెవెల్లో ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి రాజకీయాల్లో ఎవరు శాశ్వత మిత్రులు ఉండరు, ఎవరు శాశ్వత శత్రువులు కూడా ఉండరు. అలాగని చెప్పి పొత్తు ఇక జీవితాంతం కంటిన్యూ అవ్వాలి పార్టీ ఉన్నంతకాలం అనేది కూడా లేదు. అలా ఉంటే కనుక ఇంకా కుదురు దాన్ని అలా ఉండి కన్నా విలీనం చేసేసుకోవడం బెస్ట్. అలాగే ఉండదు. ఏదో రోజు తమ బలం పెరిగిన తర్వాత పొత్తు నుంచి బయటకు వచ్చి వాళ్ళు సెపరేట్గా వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఏ రాజకీయ పార్టీ అనుకుంటుంది. అంతే తప్ప జీవితాంతం అయితే కలిసి ఉండరు. ఇక్కడ అదే రాజకీయ పార్టీల మధ్య పొత్తులు ఎప్పుడు శాశ్వతం కాదు అనేది, అలాగని పొత్తులు ఎప్పుడూ ఉండకూడదని కూడా లేదు, ఉండొచ్చు, ఎక్కువ రోజులు ఉండొచ్చు, అలాగని విడిపోకూడదు కూడా. ఏపీలో ప్రస్తుతం చూస్తుంటే కనుక రేపు 2029 ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఈ పొత్తులు ఇలాగే ఉంటాయా, ఈ పొత్తు పెటాకులు అవుతాయా అనే చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే గ్రౌండ్ లెవెల్లో టీడీపీ Janasena మధ్య అస్సలు పొసగట్లేదు. ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మధ్య ఎలా ఉంది అనేది పక్కన పెడితే Janasena విషయంలో మాత్రం భారీ డిమాండ్లే వస్తున్నాయట. ఆ భారీ డిమాండ్లు ఏంటి అంటే ప్రధానంగా రేపొద్దున్న 2029 ఎన్నికలకు ముందు ఇప్పుడున్న 175 కాస్త 225 స్థానాలు పెరుగుతాయి. అయితే Janasena వచ్చే ఎన్నికల నాటి ఖచ్చితంగా ఒక 50 ఎమ్మెల్యే సీట్లు తక్కువ కాకుండా చూసుకోవాలి అనేది ఆలోచిస్తుందట. అలాగే వైసీపీ నుంచి జనసేనలోకి చేరిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల కోసం ఈ సీట్లు ఖచ్చితంగా అవసరం. అంటే మొత్తం 225 అసెంబ్లీ సీట్లు పెరుగుతాయని అనుకున్నా అందులో పెరిగిన 50 సీట్లు అదనపు సీట్లు జనసేనకి ఇచ్చేస్తే తమ్ముళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి అనేది. ఎందుకంటే బీజేపీ కూడా ఖచ్చితంగా తమ సీట్లు పెంచాలని ఖచ్చితంగా అడుగుతుంది రేపొద్దున్న. ఇప్పుడు ఒకవేళ 20 అడిగినా అప్పుడు కేవలం 155 సీట్లకే పరిమితం అవ్వాల్సి వస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈ రకమైన లెక్కలు, ఈ పరిమితులు, ఈ పరిధులు ఇవన్నీ కూడా టీడీపీలో ఆశావాహుల్లో కాస్తంత నైరాశ్యం తీసుకొస్తున్నాయట. అంతేకాదు, పెరిగిన సీట్లలో కొంతమంది కొత్తవారు పార్టీకి సేవలు అందించి వాళ్ళు పోటీ చెయ్యాలి అని అనుకుంటే మిత్రులకు ఏకంగా 70 సీట్లే సమర్పించుకుంటే మన పరిస్థితి ఏంటి, ఎలాగా అనేది ఈ పేచీయే మొదలు కాబోతుంది. 2029 ఎన్నికల మధ్య మిత్రుల మధ్య విభేదాలు మొదలై అవి కాస్త చిలికి చిలికి గాలివాన్లా మారి చివరికి పెటాకులుగా మారతాయి అనేది కూడా కొంతమంది వేస్తున్న అంచనా, రాజకీయ విశ్లేషకులు వేస్తున్న అంచనా. ఏది ఏమైనా గ్రౌండ్ లెవెల్లో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి జనసేనకి అంత సఖ్యత అయితే లేదు అనేది ఓపెన్గానే అర్థమవుతున్న రహస్యం. అయితే దాన్ని ఎలా సమన్వయపరుస్తారు ఈ 4 ఏళ్లలో అనేది రెండు పార్టీలకి సవాలే.